హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి మామిడికాయ కొబ్బరితో అయితే పచ్చడి చేసి ఇలా పోపు పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా పోపు పెట్టుకుంటే చాలా అంటే పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. ఏ పచ్చడైనా కానీ మనం చేసిన తర్వాత ఇలా పోపు పెట్టుకోవాలి. నేనైతే ఈరోజు మామిడికాయ కొబ్బరితో అయితే పచ్చడి చేసి ఇలా పోపు అయితే పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, ఆహా అనవలసింది, ఆ టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. మరి ఎంతో టేస్టీ అయిన ఈ పచ్చడిని ఈరోజు మన ఛానల్లో అయితే చూసేద్దాం. దీనికి కావాల్సింది కూడా చూసేద్దాం. ఇలా మీరు ఒక్కసారి చేసి పెట్టారంటే ఇంటిల్లి పది ఏం పచ్చడి ఇది చాలా చాలా టేస్టీగా ఉంది అని అడుగుతారు. ఇంకే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది దోశల్లోకి ఇంకా వడల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి ఈ చట్నీ చేసుకుంటే మనము చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి అప్పుడప్పుడు కొబ్బరికాయలు దేవుడి దగ్గర కొడుతూ ఉంటాము, లేదంటే మన ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నా కానీ ఇలా మామిడికాయలు వచ్చే రోజుల్లో ఇలా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. మరి దీనికి కావాల్సినవి అయితే ఇప్పుడు చూసేద్దాము. ముందుగా నేను ఒక చెక్క కొబ్బరి చెక్క తీసుకున్నా, అలాగే చిన్న సైజు మామిడికాయ తీసుకున్నా, ఇంకా 3 టేబుల్ స్పూన్లు శనగపప్పు, ఒక స్పూను జీలకర్ర, 2 రబ్బల కరివేపాకు, పచ్చిమిర్చి మీరు తినేదాన్ని బట్టి తీసుకోవాలి. నాకు ఇక్కడ పచ్చిమిర్చి కొన్ని పచ్చిమిర్చి కారం ఉండవు కదా, అందుకని చెప్పి ఒక 15-20 పచ్చిమిర్చిని అయితే తీసుకున్నానండి. ఎక్కువ పచ్చిమిర్చి తీసుకోవడం ఈ పచ్చడికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కారం కారంగా ఉంటే బాగుంటుంది కదా. ఇంకా నాకైతే ఈ పచ్చిమిర్చి పొడుగు ఉన్నాయి కానీ కారం లేవు, అందుకని చెప్పేసి ఒక 15-20 అయితే తీసేసుకున్నాను. ఇవి ఇప్పుడు కొబ్బరి చెక్క కూడా ఇలా ముక్కల కింద కట్ చేసుకున్న, మామిడికాయని కూడా పై పొట్టు తీసేసి ఇలా ముక్కల కింద చేసుకున్నా. అలాగే ఇంకా ఎల్లుల్లి రొబ్బలో ఒక 5-6 తీసుకున్నాను చూడండి ఇక్కడ. ఇంకా పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, 2 రబ్బల కరివేపాకు, 3 ఎండుమిర్చిని కూడా రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనము వీటిని తయారు చేసే విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేనైతే ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఆ గిన్నెలోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఇంకా చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు పచ్చిమిర్చిని ఇంకా మనము శనగపప్పు జీలకర్రనైతే వేపించేసుకున్న కరివేపాకుని ఇలా వేపించుకున్న తర్వాత చల్లారిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా పసుపు మీరు తినేదాన్ని బట్టి కొంచెం మంది పచ్చగా కావాలని చెప్పి ఎక్కువ వేసుకుంటారు. నేనైతే ఒక పావు స్పూన్ వేసుకున్నానండి. ఇలా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూను అంటే మన రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి ఇలా మిక్సీ పట్టుకుని బరక బరకగా పట్టిన తర్వాత దీంట్లోకి ఎల్లుల్లిపాయలు రొబ్బల్ని ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం నలిగిన తర్వాత మనము ఒక గిన్నెలోకి తీసేసుకుని మనం ముందుగా పోపు దినుసులు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఒక 3 ఎండుమిర్చి, 2 రబ్బల కరివేపాకు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రనైతే నేను ఇలా పోపులకి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని మరి కాస్త ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనము ఈ పోపు దినుసులన్నీ వేసి వేపించుకుని వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ కొబ్బరితోటైతే పచ్చడి చేసి పెట్టుకున్నాం కదా పక్కకి, ఆ పచ్చడిలోకి ఈ పోపులను వేసుకుని చూడండి, కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి మనము ఈ పచ్చళ్ళలోకి. కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్ అనేది ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడైతే నేను ఇలా పోపు పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకుని ఒక స్పూన్ తోటి మొత్తం పచ్చడంతా ఆయిల్ కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ కొబ్బరితోటైతే పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, ఆహా అనవలసిందే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. అలాగే ఈ చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఇంకా దోశలు.